ఇది ఇంకొకటి తీర్థంకర్ వృషభ్ దేవ్ తపస్యాలి తీర్థ్ ప్రయాగ్. ఇక్కడ ప్రయాగ్లో ఉన్నది. ఇంకొకటి జైన్ టెంపుల్ ఇది. ఈ జైన్ టెంపుల్ లోపల చూడండి, ఇక్కడ చూడండి, ఇది ఎంత బాగుంది అలాగా అందంగా పైన చిన్న కొండ కట్టినట్టు కట్టారు. ఇది అంతకుమించి ఏం లేదు. ఇక్కడ ఇటు పక్కన మీకు కనిపించదు, ఎందుకంటే ఎదురెండ ఉంది. వైట్ కలర్ ఇవన్నీ కూడా అక్కడ లోపల వీళ్ళు ఉండడానికి రూమ్స్ అన్నమాట. కనిపిస్తుందా చూడండి, అదంతా వాళ్ళు ఉండడానికి రూమ్స్. ఇది లోపలికి వెళ్తే గుడి. చూడండి, ఆయనట పైన ప్రథమ జైన్ తీర్థంకర్ భగవాన్ వృషభ్ దేవ్ ఆ పైన ఉన్నాయన అనమాట. కనిపిస్తుందా మీకు? ఈ లోపల కూడా గుడి ఇలా ఉంది చూడండి, అందంగా చుట్టూ పైన అంతా గోలు గోలుగా అంటే రౌండ్ రౌండ్గా ఎదుర్కొన్న తీర్థంకరుల వారిది ఇది. ఇది చూడండి, ఇది స్తూపం వీళ్ళది కూడా ఇది ఉంది. దీక్ష అండ్ ఫస్ట్ ఆహార్ of Bhagavan. Bhagavan developed the spirit of renunciation, seeing in the death of Nilanjana while dancing on Chaitra. ఇది నాకు పూర్తిగా దూరంగా కనిపించట్లేదు. సో ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదంతా హిందీలో ఉంది కాబట్టి కొంచెం చదవడం కష్టం అన్నమాట. జైన్ ధర్మకే ప్రథమ తీర్థంకర్ భగవాన్
ऋषभदेव।
त्रिशमदेव ने अयोध्या में जन्म लेकर जिस स्थान पर
जैनेश्वरी दीक्षा।
జైనేశ్వరి దీక్ష ధారణ కరియ. ఈయన జైనేశ్వరులు ధార దీక్ష చేశారట. ఈయన ఇలా చూడొచ్చు మనం. దీంట్లో లైటింగ్ తక్కువ ఉందా, ఎందుకు తక్కువ అవుతుంది ఇలా? ఇది ఇప్పుడు చూడండి బాగుంది కదా. ఇలా ఓ స్తూపం పెట్టారు ఆయన దీనికోసం అని చెప్పేసి అని. అలాగే ఎదురుకుండా వాళ్ళు ఇంకొక దీన్ని కూడా ఇక్కడ కూడా ఇది కూడా పెట్టుంది చూడండి. రైట్, సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను నేను. స్వస్తి. ఇది చూడండి, ఇలాగా వెళ్తుంటే కనుక పైకి అంతా అలా నడుచుకుంటూ వెళ్ళడం అనమాట ఇందులోకి.
రైట్. ఇదిగో శ్రీ ఉద్దర్నాథ్ జీ, వీళ్ళందరూ తీర్థంకరులు అనమాట. శ్రీ అంగర్నాథ్ జీ, శ్రీ సన్మతినాథ్ జీ, ఇలా వీళ్ళందరూ తీర్థంకరులకి తాలూకు ఇవన్నీ పెట్టారు. ఇక్కడ 3, ఇక్కడ 3, 6, 3, 9 ఉన్నాయి. 9 కాకుండా ఇంకా కూడా కరెక్ట్గా వెళ్ళాలంటే ఇవన్నీ కూడా ఇక్కడ ఈ టెంపుల్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు ఎవరో ఇంకో దాంట్లో ఏ వీడియోలోనూ దొరకదు. ఇదేంటంటే ప్రత్యేకంగా నేను ఒక ఇది ఎంగేజ్ చేసుకుని ఇక్కడ లోకల్లో ఒక గైడ్ కమ్ మన యొక్క పాపం బైక్ ట్యాక్సీ కుర్రాడు చాలా మంచివాడు తీసుకుని వచ్చానమాట. చూడండి, ఇలా ఈ గుహలా ఉంది కదా, ఇది అన్నమాట. పైకి వెళ్తేలాగా దీన్ని గుఫా మందిర్ అంటారు. అంటే మనకి ఈ దేవాలయం గుహలోకి వెళ్ళినట్టు ఉంటుంది కానీ గుహ కాదు, కొండ ఎక్కుతున్నట్టుంది. చూడండి,
बनाई है ठीक से क्या तो बना ना।
దగ్గరికి వచ్చాం. ఈయనే తీర్థంకరులు. ఇలా మొత్తం ప్రదక్షిణ చేసి వెళ్దాం. ప్రథమ జైన్ తీర్థంకర్ భగవాన్ వృషభదేవ్ ఈయన అన్నమాట. క్యా అష్టధాతుకి ఈ విగ్రహం అష్టధాతువులతో నిర్మించారట.
అష్టధాతువులు.
అంటే పూర్తిగా ఇది కాదు. ये పత్తర్ नहीं है क्या ఫిర్? ఎస్, ధాతువుల టెంపుల్ ఇది. ఇది అంటే అన్ని రకాలైనటువంటి లోహాలతోటి ఇది చేసింది అనమాట. చాలా రకాలైనటువంటి లోహాలతోటి. చూడండి, ఇది కింద వైపు వెళ్ళడానికి ఇదంతా కూడా ఇలా అందంగా జాగ్రత్తగా కట్టారు. మంచి మంచి ఇదంతా పెట్టి ఇక్కడ కూడా ఏంటంటే బోలెడంత మంది వాళ్ళ దాంట్లో ఉన్న తీర్థంకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేశారు. ఫోటోలు అవి పెట్టి, ఫోటోలు కాదు విగ్రహాలు పెట్టి చేశారు. చూడండి, ఇది మొత్తం అంతా ప్రాంగణం లోపల.
ఈ వీడియోని ఇంతటితో ముగిస్తాను. కనుక మీరు అందరూ దీనికి సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. ఇది కూడా ఏంటంటే మన ప్రయాగ్రాజ్లోనే ఉంది. ఇది అంటే మీరు చూడాలి అంటే కానీ దీని తాలూకు లొకేషన్ కూడా ఇస్తాను నేను. లొకేషన్ ఎక్కడంటే మన ఝున్సీ చౌరాయి అంటారు. అది దాటి కొంచెం బెనారస్ రోడ్లో ముందుకు వస్తే కుడి చేతి పక్క ఉంటుంది ఇది. ఓకే, బాయ్ బాయ్, స్వస్తి.